Hello everyone, welcome back to my channel. చేపల పులుసు కోసం ముందుగా నేను 1 kg చేపలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోండి. 1 kg fish కాబట్టి ఒక మీడియం సైజ్ ఆనియన్ చాలు. ఒక 3 మిర్చి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక కడాయిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో టమాటా వేసుకొని మంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దాని మీద సాల్ట్ వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇందులో ఆనియన్ కనబడకుండా గుజ్జులాగా అయిపోవాలి, అంతా ఒక పేస్ట్ లాగా. అప్పుడు ఇందులో పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ ఈవెన్గా పెట్టుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేయాలి. కలిపి హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ వరకు స్టవ్ అలా ఉంచేసి మళ్ళీ ఒకసారి కలపండి. ముక్క విరగకుండా కలపండి. బాగా స్పీడ్గా అయితే కలిపేయకండి, స్లోగా కలపండి. నేను 1 kg fish తీసుకున్నా కాబట్టి 2 స్పూన్స్, పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. ఈ కారం వేసి ఒకసారి కలిపేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒకసారి కలిపి 20 మినిట్స్ అంటే 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో. ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడు ఒక 3 స్పూన్స్ నేను ధనియాలు తీసుకున్నాను. ఇవి ఒకసారి ఫ్రై చేసేసి ఇందులో ఒక 2 స్పూన్స్ వాము తీసుకొని వేసుకున్నాను. ముందుగా వేసుకుంటే అవి మాడిపోతాయండి. ధనియా వేయించుకున్నాకనే వాము వేసుకోండి. ఒక 2-3 లవంగాలు, కొంచెం నేను జీలకర్ర వేసాను, అది నేను రికార్డ్ చేయలేదు. ఇవి ఒక పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని కర్రీ మూత తీసి కొంచెం కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులో వేసుకొని దించేయండి. ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు రెడీ.